ఎప్పుడైనా మన ఇంట్లో మనం ఉండడమే ఉత్తమం. ఎంత ఆత్మీయులైన రక్త సంబంధుల ఇంటికి వెళ్ళినా మీరు సొంత తోడబుట్టిన తమ్ముడు దగ్గరకో, అన్నయ్య దగ్గరకో, అక్క దగ్గరకో, చెల్లి దగ్గరకో, సొంత వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాలుగు రోజులున్నా ఐదో రోజైనా లెక్కలేసుకుంటారు వాళ్ళు. ఇది వాస్తవం, చేదైనా వాస్తవం. ఎందుకంటే వాళ్ళకి ఊరికే రావు కదా, వాళ్ళు లెక్కలేసుకుంటారు. కానీ లెక్కలేసుకోకుండా మనల్ని పెంచి పోషించేది తల్లిదండ్రులు. ఎప్పుడైనా మన ఇంట్లో మనం ఉండడమే ఉత్తమం. ఎంత ఆత్మీయులైన రక్త సంబంధుల ఇంటికి వెళ్ళినా మీరు సొంత తోడబుట్టిన తమ్ముడు దగ్గరకో, అన్నయ్య దగ్గరకో, అక్క దగ్గరకో, చెల్లి దగ్గరకో, సొంత వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాలుగు రోజులున్నా ఐదో రోజైనా లెక్కలేసుకుంటారు వాళ్ళు. ఇది వాస్తవం, చేదైనా వాస్తవం. ఎందుకంటే వాళ్ళకి ఊరికే రావు కదా, వాళ్ళు లెక్కలేసుకుంటారు. కానీ లెక్కలేసుకోకుండా మనల్ని పెంచి పోషించేది తల్లిదండ్రులు. ఎప్పుడైనా మన ఇంట్లో మనం ఉండడమే ఉత్తమం. ఎంత ఆత్మీయులైన రక్త సంబంధుల ఇంటికి వెళ్ళినా మీరు సొంత తోడబుట్టిన తమ్ముడు దగ్గరకో, అన్నయ్య దగ్గరకో, అక్క దగ్గరకో, చెల్లి దగ్గర.